ఈ వీడియోలో మీరు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించి రెండో యూనిట్కి చెందిన బిట్స్ను మీరు ప్రాక్టీస్ చేయబోతున్నారు. దీనితోటి మన ఛానల్లో ఇది నాలుగవ ప్రాక్టీస్ బిట్స్ వీడియో. ఇంతకుముందు వీడియో కనుక మీరు చూడకపోతే ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రాక్టీస్ బిట్స్ అని అవైలబుల్గా ఉన్నవి. సో ఒకసారి ప్లేలిస్ట్ చూడగలరు. ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాము. ఉపాధ్యాయుని సాధి సాధికారితను పెంపొందించుటకు క్రింది ఏ చర్య దోహదపడును? ఆన్సర్ సి, ఉపాధ్యాయుడిని రాజకీయ పార్టీల కార్యక్రమాల్లో పాల్గొనేలా ప్రోత్సహించడం. రెండవ ప్రశ్న, సాధికారత కలిగిన ఉపాధ్యాయుడికి క్రింది ఏ లక్షణం ఉండకూడదు? యాజమాన్యపు ఆజ్ఞలను ఆశించడం. అయితే సాధికారిత కలిగిన ఉపాధ్యాయుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటిదంటే వివేచనాపూర్వక నిర్ణయాలు గైకొనడం, ఉన్నతమైన చదువులను ఆశించడం, విద్యార్థుల చర్యలను ప్రోత్సహించడం. మూడో ప్రశ్న, ఉపాధ్యాయుని సాధికారితను ప్రభావితం చేయు అంశం. ఆన్సర్ వృత్తిపర పూర్వ శిక్షణ, వృత్యంతర శిక్షణ, ఉపాధ్యాయ సంఘాలు, ఇవి మూడు కూడా. నాలుగో ప్రశ్న, ప్రాథమిక విద్యలో పరిమాణాత్మక గుణాత్మక మార్పులకు దోహదపడిన పథకం. ఆన్సర్ ఓబిబి. ఐదో ప్రశ్న, విద్యార్థి యొక్క మానసిక శారీరక ఆరోగ్యం పట్ల ఉపాధ్యాయుడికి అవగాహన కలిగిన పథకం. ఆన్సర్ ఏపీఎస్హెచ్పి. ఆరో ప్రశ్న, తరగతి గది బోధనలో కృత్యాధార బోధనను ప్రవేశపెట్టిన పథకం. Answer B A P P E P. ఏడవ ప్రశ్న, కృత్యాధార బోధనను అమలుపరచుటకు ఈ క్రింది ఏ సూత్రం సరైనది కాదు? ఆన్సర్ సి, ఉపాధ్యాయ కేంద్రీకృతంగా బోధనను నిర్వహించడం. ఎనిమిదవ ప్రశ్న, ఉపాధ్యాయులకు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను గురించి స్వల్పకాలిక శిక్షణ కార్యక్రమాలను నిర్వహించడానికి జాతీయ స్థాయిలో నియమింపబడ్డ సంస్థ ఏది? Answer B C C R T. తొమ్మిదో ప్రశ్న, పాఠశాల సంసిద్ధత కార్యక్రమం యొక్క లక్ష్యం కానిది? సి పిల్లలు బాగా చదివేలా చూడడం. సో పాఠశాల సంసిద్ధ కార్యక్రమం యొక్క లక్ష్యాలు చూద్దాం ఇప్పుడు. పిల్లలు బడికి వచ్చేలా చూడడం, పిల్లలకు సహచరులతో స్నేహబంధాలు ఏర్పాటు చేయడం, పిల్లలకు పాఠశాల అంటే ఉన్న భయాన్ని పోగొట్టడం. ఇది పాఠశాల సంసిద్ధత కార్యక్రమం యొక్క లక్ష్యాలు. పదవ ప్రశ్న, ఉపాధ్యాయులకు కస్టోడియన్స్ ఆఫ్ ఫ్యూచర్గా వర్ణించినది? మహాత్మా గాంధీ. పదకొండవ ప్రశ్న, ఒక మంచి ఉపాధ్యాయుడు క్రింది ఏ పాత్రను పోషించాలి? ఈ ప్రశ్నకు సమాధానం మీరు కామెంట్లో చెప్పగలరు. మీ యొక్క ఆన్సర్ సరైనదా కాదా అనేది నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఆప్షన్స్ చూద్దాం. ఏ స్నేహితుడు, బి దార్శనికుడు, సి నటుడు, డి పైవన్నీ. పన్నెండవ ప్రశ్న, ఎస్డబ్ల్యూఓటి అను పదబంధంలో డబ్ల్యూ అనగా? Answer D weakness. పదమూడవ ప్రశ్న, విజయవంతమైన బోధన అనగా? డి విద్యార్థులలో తమ శక్తిని మించిన నిష్పాదనను సాధింపజేసేది. పద్నాలుగో ప్రశ్న, విజయవంతమైన బోధన డాష్కు అతీతమైన లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఆన్సర్ డి పైవన్నీ, అంటే విద్యార్థుల సామాజిక స్థాయి, విద్యార్థుల ఆర్థిక అంతస్తు, నెక్స్ట్ విద్యార్థుల ప్రజ్ఞా స్థాయి, ఇవన్నీ కూడా. పదిహేనో ప్రశ్న, మంచి ఉపాధ్యాయునికి Accessibility, brilliance, communicative skills, devotion to duty అనే లక్షణాలు కలిగి ఉండాలని చెప్పినది? ఏ కెఎస్ నారాయణ్. పదహారో ప్రశ్న, ఉపాధ్యాయుల ఉద్యోగ భద్రతకు సంబంధించిన విషయం అధ్యయనం చేయుటకు నియమింపబడినది? చటోపాధ్యాయ కమిషన్. పదిహేడో ప్రశ్న, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ ఎస్ఐఈటిను ఎప్పుడు స్థాపించారు? సి పంతొమ్మిది ఎనభై ఐదు. పద్దెనిమిదో ప్రశ్న, క్రింది ఏ పట్టణంలో ఆర్ఐఈ లేదు? ఏ బెంగళూరు. ఎస్డబ్ల్యూఓటి అనాలిసిస్ అనునది స్వీయ మూల్యాంకన ఉపకరణం. ఇరవై ప్రశ్న, ఒక వెలుగుతున్న దీపం మరొక దీపాన్ని వెలిగించగలదు అని ఉపాధ్యాయుడిని ప్రస్తుతించినది? సి రవీంద్రనాథ్ ఠాగూర్. ఇరవై ఒకటో ప్రశ్న, ఉపాధ్యాయ విద్యను డాష్ సృష్టి లక్ష్యంగా చేసుకోరాదు. బి ఆర్థిక వనరుల సృష్టి. ఇరవై రెండో ప్రశ్న, మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉపాధ్యాయ శిక్షణ కేంద్రం ఎవరిచే స్థాపించబడింది? బి బీజేన్ బాల్గ్. ఇరవై మూడో ప్రశ్న, ఎన్సిటిఈ ఏ సంవత్సరంలో చట్టబద్ధత కల్పించబడింది? బి పంతొమ్మిది వందల తొంభై ఐదు.
ఇరవై నాలుగో ప్రశ్న, పిఎంఓఎస్టిని విస్తరించగా? D Programme of Mass Orientation for School Teachers. ఇరవై ఐదో ప్రశ్న, ఈ క్రింది వానిలో ఎన్సిటిఈ విధి కానిది? సి ఉమ్మడి విద్యా ప్రణాళిక, కామన్ కే కామన్ కోర్ కరికులం. ఇరవై ఏడో ప్రశ్న, ప్రతి సంవత్సరం ఎన్టీఎస్సి పరీక్షను ఎవరు నిర్వహిస్తారు? బి ఎన్సిఆర్టి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, విద్యా ప్రణాళిక రూపకర్తలకు విద్యా నిర్వాహకులకు శిక్షణ ఇచ్చే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినది? డి ఎన్ఐఈపిఏ. ఇరవై తొమ్మిదో ప్రశ్న, డైట్ల స్థాపనను సూచించినది? ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ముప్పైవ ప్రశ్న, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటగా ఆవిర్భవించిన ఉపాధ్యాయ సంఘం? ఎస్టియు. ముప్పై ఒకటో ప్రశ్న, విద్యార్థి ఉదయం పూట పాఠశాలకు హాజరైనప్పుడు హాజరు రిజిస్టర్లో ఏ గుర్తు వాడాలి? B. Answer B. Option below ఉన్నటువంటి గుర్తు. ముప్పై రెండో ప్రశ్న, విద్యార్థుల యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని చిత్రించేదిగా దీనిని పేర్కొనవచ్చు. సి సంచిత పత్రావళి. ముప్పై మూడో ప్రశ్న, పాఠశాల డైరీగా దీనిని అభివర్ణిస్తారు. ఏ లాగ్ బుక్. ముప్పై నాలుగో ప్రశ్న, ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు ఏ రోజున ప్రదానం చేస్తారు?
డి సెప్టెంబర్ ఐదు. ముప్పై ఐదో ప్రశ్న, పాఠశాల పర్యవేక్షణాధికారుల రిజిస్టర్ను ఏమంటారు? ఏ లాగ్ బుక్. ఇవి సెకండ్ యూనిట్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో మరి యొక్క యూనిట్ మీద ప్రాక్టీస్ బిట్స్తో వీడియోను అప్లోడ్ చేస్తాను. సో ఇవి ఎవరైనా మిస్ అయి ఉంటే వాటిని నేను సపరేట్గా ఒక ప్లేలిస్ట్లో పెడుతున్నాను కాబట్టి మిస్ అయినటువంటి వాళ్ళు అక్కడ చూడగలరు. అదేవిధంగా మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.